అమ్మల గన్నయమ్మ, ముగురమ్మల మూలపుటమ్మ, చాలా బెద్దమ్మ, సురారులమ్మ, కడుపారడి వచ్చిన యమ్మ, తన్నులో నమ్మిన వేల్పుటమ్మల మనమ్ముల నుండిడి యమ్మ, దుర్గ మాయమ్మ, కృపాబ్ది ఇచ్యుత మహత్వ కటిత్వ పటుత్వ సంపదల్ అని బమ్మెరపోతన గారు ఎంతో హృదయంగా అమ్మపై రచించిన ఈ పద్యం మన Telugu వారందరికీ సుపరిచితమే. అందరికీ ఈ శోభకృత్ నామ సంవత్సరంలో వచ్చిన Devi శరన్నవరాత్రులు శుభాకాంక్షలు. నేను లక్ష్మీకీర్తి. అమ్మవారి గురించి నా మనోఫలకంలో నేను ముద్రించుకున్న, నాకు తెలిసిన, నేను నమ్మిన కొన్ని విషయాలని చెప్పుకునే భాగ్యాన్ని కల్పించమని అమ్మవారిని ప్రార్థిస్తున్నాను. అమ్మవారి గురించి ఏదన్నా చెప్పడం అంటే అది జన్మజన్మల పుణ్యంగా నేను భావిస్తాను. అమ్మ నా పైన కరుణ చూపిస్తే కానీ నేను చెప్పలేను అని భావిస్తాను. తిరుపతిలో పుట్టిన అమ్మాయిగా నేను చిన్నప్పటి నుంచి నా తల్లిదండ్రులు, మా తాతగారు వెంకటరత్నం రాజు గారు, మా నాన్నగారు లక్ష్మీనారాయణ రాజు గారు, మా అమ్మ శ్రీమతి సుజాతమ్మ, మా నానమ్మ కేశవరత్నం గారు, మా అమ్మమ్మ పార్వతమ్మ గారు అందరూ ఆ శ్రీనివాసుని భక్తులే. మా ఇంట్లో చిన్నప్పటి నుంచి వెంకటేశ్వర స్వామి పైన చిన్నప్పటి నుంచి మాకు భక్తిని కలిగించారు. వాళ్ళు ప్రత్యేకంగా కలిగించనక్కర్లేదు, వాళ్ళు చేసే పూజలు, వాళ్ళు చెప్పే మాటల్లోనే ఆ భక్తి తత్వం అనేది మా ఇంట్లో అలవడింది. ఎప్పుడూ వెంకటేశ్వర స్వామి భక్తులుగా వెంకటేశ్వర స్వామి గుళ్ళు చూస్తూ పెరిగిన మాకు ఒక జీవితంలో ఒకానొక స్టేజ్లో అమ్మ మీద నాకు పూర్తి ఆ భక్తి భావం అనేది అమ్మపైకి మళ్ళడము అనేది నాకు పెళ్ళయ్యి ఇద్దరు పిల్లలు పుట్టిన తర్వాత అమ్మ పూర్తిగా నా ఫోకస్ మొత్తం అమ్మ పైన మీదకి వెళ్ళడం స్టార్ట్ అయింది. నేను అమ్మతో ఎక్కువ కనెక్ట్ అవ్వడం నాకు కలిగింది 2015వ సంవత్సరం నుంచి. నాకు తెలియకుండానే మన జాతక చక్రమో లేదంటే అమ్మ అనుగ్రహమో తెలియదు, కానీ అమ్మ గురించి తెలుసుకోవడం అంటే అది జన్మ జన్మల అదృష్టంగానే భావిస్తాను. అమ్మ తత్వాన్ని ఎంత తెలుసుకుంటున్నా, ఎంత పూజలు చేసినా, ఎంతమంది ప్రవచనాలు విన్నా, ఎన్ని అమ్మ పుస్తకాలు చదివినా అమ్మ తత్వము తెలుసుకోవాలి తెలుసుకోవాలనే జిజ్ఞాస ఇంక ఎన్ని జన్మలైనా పోదని అనిపిస్తుంది.
అమ్మ Navarathri నేను 2021 సంవత్సరంలో నండూరి శ్రీనివాస్ గారి ప్రవచనాలు విన్న తర్వాత ప్రారంభించాను, నిష్టగా చేశాను. అప్పటి నుంచి అమ్మ కొన్ని కొన్ని నేను పూర్తిగా నా వ్యక్తిగతంగా భావించేటివి నేను పైకి చెప్పలేను, కానీ అమ్మగా మహిమలు, కరుణలు నేను ఎన్నో చూశాను, చూస్తూనే ఉన్నాను ప్రతిరోజు. నా ప్రతి అనుభవంలోనూ, నా ప్రతి అడుగులోనూ అమ్మ తోడనేది నేను పరిపూర్ణంగా అనుభవిస్తున్నాను. ముందుగా అమ్మని తెలుసుకోవాలని అనుకునే టయానికి, ఆ సమయానికి మన మానసిక పరిపక్వత అనేది ఏ స్థాయికి వస్తుందంటే అమ్మతత్వం అనేది అణువణువున నిండిపోతుంది. అదే అమ్మని తెలుసుకోవడం ఏమో అని అనిపిస్తుంది నాకు. అమ్మతత్వము అంటే ఒక విశ్వజనీన మాతృత్వం అనేది కలుగుతుంది. ఆ భావన అనేది నీకు Navarathri చేసిన వెంటనే నాకు ఆ భావన అనేది కలిగింది మనసులో. అంతకుముందు నేను ఎదుటి వ్యక్తితో ప్రవర్తించే విధానం కావచ్చు, ఏమైనా కావచ్చు, కొన్ని కొన్ని తారతమ్యాలు ఉన్నా ఎదుటి వ్యక్తి ఎలా ఉంటే నేను అలా ఉండడం అనిపించిన ఆ తర్వాత నుంచి ఎదుటి వ్యక్తి ఎలా ఉన్నా కూడా నేను నా సంస్కారాన్ని, నాలోని అమ్మని ఎదుటి వ్యక్తిలో వాళ్ళు కూడా అమ్మ బిడ్డలే అని అనుకోవడం ప్రారంభించాను. జరిగేది ఏది జరిగినా మన జీవితాల్లో అది అమ్మ మాయగా ఉంటుందని భావించడం ప్రారంభించాను. అమ్మని తెలుసుకోవడము అంటే అమ్మని అనుభవించడమే. మనస, వాచ, కర్మణ ఒక అత్యున్నత శక్తి, ఎంతో మహిమాన్వితమైన అపారమైన కరుణ, ప్రేమ, ఈ భావాలన్నీ కూడగట్టుకున్న ఒక మాతృమూర్తి. ఆమెను తెలుసుకోవడం అంటే ఆమెలాగా మనం మారుతూ రావడమే. ఆవగించలో ధూళి ఎంతైనా మనం తెలుసుకోగలిగితే అమ్మకి కొద్దో గొప్ప మనం దగ్గర అయినట్టే. ఆ మూర్తి ఎంతటి కరుణామూర్తి అంటే నాకు అనిపిస్తుంది, ఈ కలియుగంలో యుగ యుగాలుగా మానవ నడవడికలో మార్పులు వస్తున్నప్పుడు ప్రతి దేవతామూర్తి సాధారణ మానవులకి అందనంతగా జరిగిపోతుంటే ఎంతో భక్తితో సాధనతో కొలిస్తే కానీ దొరకనంత అమూల్యమైపోతున్న ఈ యుగ యుగాల క్రమీకరణలో అమ్మ ఏ యుగంలో అయినా కూడా తన అమ్మ కాబట్టి బిడ్డలపైన తనకున్న కరుణ ఏ యుగంలోనూ మారదు అని చెప్పి. అంతే కదా, ఒక ఇంటిలో 5 మంది పిల్లలుంటే ఆ మాతృమూర్తికి 5 మంది పిల్లలు సమానమే. అంతే, ఆ మాతృమూర్తి, ఆ విశ్వ మాతృమూర్తి ఏ యుగమైనా తనకి సమానమే అన్నట్లు ప్రతి యుగంలోనూ అందరికీ అందుబాటులో ఉంటుంది. ఏ దేవతామూర్తి మన ధర్మాధర్మాల విచక్షణకి అనుగుణంగా వాళ్ళు మనకి దర్శనమిస్తారో, కానీ ఈ అమ్మ ఏ యుగమైనా ఏ ధర్మాధర్మ విచక్షణ ఉన్నా నేను మీ అందరికీ ఎప్పటికీ తోడుంటాను, మిమ్మల్ని మంచి మార్గంలో నడిపించడానికి అనుక్షణం నేను కాచుకొని కూర్చుంటాను అని తల్లి ముందుకు వచ్చి ప్రతి మార్గంలోనూ తానే నిలబడింది అని అనిపిస్తుంది నాకు. అది మాతృత్వం అంతే కదా, విశ్వజనీన మాతృత్వం అంతే కదా. ఎన్ని అడుగులు ముందేసిందో ఇలాంటి కలికాలంలో కూడా ప్రపంచం ఎంత విధ్వంసాలకి గురి కాబడుతోందో, అయినా ఈ కాలంలో కూడా అమ్మ ఇవన్నీ భరించి కూడా మన కోసం కాచుకొని ఇక్కడే కూర్చుంది మన మధ్యన. ఇది కాదా అమ్మ అమృతత్వం? దీంట్లో చూడలేమా అమ్మ మనం ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా మన దగ్గర ఉంటుంది అని, దగ్గరగా ఉంటుంది అని ఒక తల్లి మాత్రమే చేయగలదు. ప్రతి ఒక్కరూ అమ్మను తెలుసుకోవాలని, అమ్మలోని కరుణ ప్రేమ కొంచెమైనా అనుభవించాలని, మన నిత్య జీవితంలో ఆపాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ అమ్మ శరన్నవరాత్రుల శుభాకాంక్షలు.